हाँ माथुर जी,
Sir close sir sir.
अरे क्या कर रहे हो माथुर जी आगे से कैमरे से?
हाँ sir, sir this side sir.
हाँ, तुम क्या कर रहे हो? चलो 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 पीछे। भैया हम भी खड़े हैं ना जी।
శ్రేయోభిలాషులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. టీటీడీ ఎల్ఏసి ఢిల్లీ చైర్మన్గా నా నాకు ఈ అవకాశం రావడం నేను నా కుటుంబం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. భగవంతునికి భక్తులకి మధ్యలో అనుసంధానంగా వ్యవహరిస్తానని తెలియజేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంచి పాలక మండలి ఏర్పాటైంది. ఎంతో సేవాభావం కలిగిన అధికారులు, సిబ్బంది అందరి సహాయ సహకారాలతో ఢిల్లీ గుడి అభివృద్ధికి, శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి అభివృద్ధికి నా వంతు కృషి చేస్తాను.
ఢిల్లీతో పాటు ఉత్తర ఉత్తర భారతదేశంలో ఎంతోమంది భక్తులు ఉన్నారు. ఆ భక్తులందరికీ టీటీడీలో నిరంతరం జరిగే కార్యాల గురించి ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ మరింత మెరుగ్గా శ్రీవారి సేవ జరిగేటట్టు నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ అయితే పూజలు కైంకర్యాలు జరుగుతాయో ప్రతి ఒక్కటి ఇక్కడ ఢిల్లీ గుడిలో కూడా జరిగేటట్టు అందరి సహాయంతో నిరంతరం కృషి చేస్తాను. ముఖ్యంగా భక్తులు, శ్రీవారి మీద నమ్మకం ఉండేవాళ్ళు, దాతలు, వీళ్ళందరినీ శ్రీవారికి జరిగే సేవలో భాగస్వామ్యం చేస్తాను. నా వంతు నేను కృషి చేస్తాను. టీటీడీ కళ్యాణ మండపంలో, సిటీడీ గుడిలో, ఢిల్లీ గుడిలో ఇక్కడ ఉన్న వసతులు సౌకర్యాలు అన్నీ భక్తులకు ఎప్పుడూ అందుబాటులో ఉండి తెలుగువారు, ఇక్కడ ఉండే తెలుగు అసోసియేషన్ వారు, భక్తులు అందరినీ ఎప్పటికప్పుడు ఇక్కడ అవసరాలు ఏమున్నాయో ఏందో అన్నీ తెలుసుకొని సౌకర్యాలు కల్పించేటట్టు చూసుకొని.
ఏవైతే భూములు ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చాయో వాటిని దేనికోసం వినియోగించుకోవాలో వాటిని వినియోగించుకోవటం, అందరికీ భక్తులకి సౌకర్యార్థం ఏదైతే ఇన్ఫర్మేషన్ కౌంటర్స్ ఏర్పాటు చేశారో వాటిని తొలగించడం జరిగింది. ముఖ్యంగా మన ఏపీ భవన్లో ఒక ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉండేది. డైరెక్ట్గా భక్తులు ప్రసాదాలు తీసుకోవాలన్నా అనేక సేవలకి బుక్ చేసుకోవాలన్న అవకాశం ఉండేది. ఆ విధమైన అవకాశాన్ని పునరుద్ధరించడం, అలాగే మొత్తం అన్ని ప్రాంతాల్లో కూడా కళ్యాణాలు చేసేవాళ్ళు ఆ కళ్యాణాలను కూడా కొనసాగించడం, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఇక్కడ వెంకటేశ్వర కాలేజ్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రారంభమైంది. చాలా అత్యంత ప్రతిష్టాత్మకమైన యొక్క కాలేజ్, సుమారు ఐదు వేల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటారు. అక్కడ నిత్యం కూడా స్వామివారి సుప్రభాతం అలాగే కళ్యాణం జరిగేది. గత అనేక సంవత్సరాలు బట్టి అది కూడా ఆగిపోయింది. వాటిని కూడా పునః ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలని, అలాగే.
తిరుమల తిరుపతి దేవస్థానం ఢిల్లీ లోకల్ ఏరియా కమిటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి మిత్రులు సుమంత్ రెడ్డి గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నా. మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మిత్రులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి కూడా నమస్కృతులు తెలియజేస్తూ, ఏదైతే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రపంచంలో అందరి హిందువులకు కూడా ఆరాధ్య దైవం అనేటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. అటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాలు దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఇతర దేశాల్లో కూడా ఉన్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు.
ఏదైతే కలియుగ దైవం Shri Venkateswara Swamy local area committee చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం అంటే అది స్వామివారి యొక్క సేవ చేసుకోవడానికి వచ్చినటువంటి ఒక అరుదైనటువంటి అవకాశం.